స్త్రీ జాతికి ఉన్నటువంటి ఔన్నత్యం చెబితే మనం ఈయన చెప్తేనే నేర్చుకోవాలి ఎందుకు అనంటే ఈయన ఈయన వచ్చినటువంటి సనాతన ధర్మం అంత గొప్పగా వర్ణిస్తుంది ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే అసలు దేవుడు ఈ ఈ యజమానురాలైనటువంటి స్త్రీని ఎందుకు సృష్టించాడు అనంటే దేవుడు శ్రీమద్ భాగవతం మూడు ముప్పై ఒకటి నలభై ప్రకారంగా కేవలము పిల్లలు గండనికే సృష్టించాడు కేవలము వారి పాప జీ పాపభూ ఇష్టమైనటువంటి పుట్టుక వారిది అలాగే వారి యొక్క నేచర్ అంటే వారికి ఉన్న స్వభావం ఏంటంటే పురుషులను లైంగికంగా వారిని టెంప్ట్ చేయటానికే దేవుడు వారిని సృష్టించాడు ఇది నేను సొంతంగా చెప్పట్లేదు కావాలంటే రాసుకోండి మనస్మృతి రెండో అధ్యాయం రెండు వందల పదమూడు రెండు వందల పద్నాలుగు వాల్మీకి రామాయణం అరణ్యకాండ సర్గ నలభై ఐదు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు ఉమెన్ బై నేచర్ ఆర్ క్రికెడ్ ఫికల్ డివైడ్ ఆఫ్ రిలీజియస్ నాలెడ్జ్ అండ్ బ్రింగ్ అబౌట్ డిఫరెన్స్ బిట్వీన్ ఫాదర్ అండ్ సన్ అంటే స్త్రీ పురుషు వాడు పురుషుడైతే సార్ వాడు తండ్రి తమ్ముడా కొడుక అన్న అన్న తేడా ఉండదు వీళ్ళకి ఒకే ఒక్క ఉంటుంది వీళ్ళకి కామ కోరిక మాత్రమే ఉంటుంది అనేది వాళ్ళ పుస్తకాలు రాస్తాయి నేను చెప్పేది బానిసల గురించి కాదు యజమాను రాణుల గురించి ఏం రాసుకున్నారో చెప్తున్నాను బానిసల గురించి తర్వాత చెప్తాను కదా ఇక దేవి భాగవతంలో ఒకటి పదహైదు ఒకటి నుంచి అరవై ఏడు వరకు ద ఫుల్స్ డూ నాట్ అండర్స్టాండ్ హౌ ద ఉమెన్ సక్ ద బ్లడ్ అవుట్ ఆఫ్ ఎ పర్సన్ అంటే ఒక వ్యక్తి నుంచి రక్తం ఎలా తాగుతాయో స్త్రీలు వాటి గురించి మీకు తెలియదురా నాయన అంటూ ఉపదేశం చేస్తున్నాడు టెస్టిమనీ ఆఫ్ ఎ ఉమెన్ ఈజ్ ఇన్వాలిడ్ ఒక స్త్రీ గనక సాక్ష్యం ఇస్తే అది పనికిరాదు ఉమెన్ ఆర్ ఈక్వల్ టు డాగ్స్ అండ్ పిగ్స్ ఉమెన్ ఇన్ హర్ మెన్సెస్ ఆర్ ఈక్వల్ టు డాగ్స్ అండ్ పిగ్స్ ఉమెన్ డివైడ్ ఆఫ్ ఇంటలెక్ట్ వారికి తలకాయలు ఉండవు బుర్రకాయలు ఉండవు కేవలము వాళ్ళు పిల్లలు కనే మెషిన్స్ మాత్రమే ఉమెన్ షుడ్ నాట్ బి గివెన్ ఫ్రీడమ్ ఏమంటున్నారంటే ఏదో ఒక రకంగా వారిని బిజీగా పెట్టండి లేకపోతే మీ తలకాయలు తినేస్తారు ఓ ఉమెన్ ఈజ్ నాట్ టు బి అలౌడ్ టు స్టే ఇండిపెండెంట్లీ వారు స్వాతంత్రంగా ఉండటానికి వీలు లేదు నేను చెప్పట్లేదు గరుడు పురాణం మొదటి అధ్యాయం నూట నూట పదహైదు నుంచి నూట పదహైదు అరవై మూడు తర్వాత విష్ణుస్మృతి ఇరవై ఐదు పన్నెండు నుంచి పదమూడు నాట్ టు యాక్ట్ బై సెల్ఫ్ ఇన్ ఎనీ మ్యాటర్ టు రిమైన్ సబ్జెక్ట్ ఆమె కేవలము బానిసగానే ఉండాలి క్రిందనే ఉండాలి ఎవరు యజమానురాలు గురించి మాట్లాడుతున్నారు యజమానురాలు చూడండి ఎన్ని ప్రివిలేజెస్ ఇచ్చాడు వాళ్ళ దేవుడు ఉమెన్ ఇస్ అ చైల్డ్ ప్రొడక్షన్ మెషీన్ ఉమెన్స్ ఆర్ బ్యాడ్ లక్ వీళ్ళు మనకు పట్టిన ఒక కర్మ బీట్ ఉమెన్ గరుడ పురాణం ఒకటి నూట తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు వికెట్ పర్సన్స్ స్లేవ్స్ వన్స్ డ్రమ్స్ అండ్ ఉమెన్ ఆర్ సాఫ్ట్ అండ్ బై బీయింగ్ బీటన్ వాళ్ళను లొంగ తీసుకోవాలంటే తన్నటం ఒకటే మార్గం అని చెప్తున్నాడు ఇది ఉన్నటువంటి ఉన్నతమైన స్థితి బార్డ్ ఫ్రం స్టడీయింగ్ వేదాస్ టు పర్ఫార్మ్ సాక్రిఫైస్ అండ్ వర్షిప్ వేదాలు చదవద్దు యజ్ఞాలు చేయొద్దు పూజలు చేయొద్దు రోజుకు కూడా స్త్రీలు ఎంటర్ కానటువంటి ఎన్నో మందిరాలు ఎన్నో దేవాలయాలు మన దేశంలో ఉన్నాయి కొత్త ఏం కాదు కాబట్టి అంటరాని వాడికి స్త్రీకి తేడా లేదు కేవలము ఆమె పని ఏంటి పిల్లలను కంటం అలా ఉంచటం విమెన్ ఆర్ సెక్స్ మేనియాక్ నేను నా సొంతంగా ఏదో చర్చ్లో కూర్చొని అబ్యూజివ్ వర్డ్స్ వాడుతున్నానని అనుకోండి నాకు అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ లవ్ ఫర్ దీస్ వర్డ్స్ నేను వాడట్లేదు ఐఎమ్ రీడింగ్ యూ ఫ్రమ్ దేర్ ఓన్ స్క్రిప్చర్ స్కంద పురాణము ఆ ఏడో అధ్యాయం ఒకటి నూట ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆన్ సీయింగ్ ఎన్ ఎక్సలెంట్ మ్యాన్ ద ఎక్సలెంట్ నేను చదవలేనవి అంత దరిద్రంగా ఉంటాయి ఇక్కడ స్త్రీ జాతికి ఉన్నటువంటి ఔన్నత్యం చెబితే మనం ఈయన చెప్తేనే నేర్చుకోవాలి ఎందుకు అని అంటే ఈయన ఈయన వచ్చినటువంటి సనాతన ధర్మం అంత గొప్పగా వర్ణిస్తుంది వాళ్ళంట వాళ్ళ సొంత భర్తలను కూడా చూస్ చేసుకోలేనటువంటి వాళ్ళకు నల్ల తెల్ల పొడువు పొట్టి అన్న తేడా లేకుండా మొగడైతే చాలు వెళ్ళిపోతారు అని రాసుకున్నారు